హలో ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ఎగ్ దమ్ బిర్యానీ వీడియో పూర్తిగా అయితే చూడండి, చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎగ్ బిర్యానీ చేసుకోవడానికి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేపుకొని పక్కన అయితే పెట్టుకున్నా. ఇదిగో రైస్ ఉడకబెట్టడానికి అయితే స్టవ్ ముట్టించి గిన్నె అయితే పెట్టుకొని వాటర్ అయితే పోసుకున్నాం. ఇందులో అయితే హోల్ గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇదిగో లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, ఇదిగో జాజిపత్రి పువ్వు కొంచెము ముక్కలు అయిపోయింది వేసా, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం షాజీరా, ఇందులో కొన్ని పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. బాగా మిక్స్ చేసి కాసేపు మరగాలండి బాగా. ఈలోపు బియ్యం అయితే కడిగి పెట్టుకుందాం. ఇప్పుడు రైస్ అయితే పోసుకుందాం. ఎనిమిది కేజీలు, ఇదిగో ఎనిమిదిన్నర కేజీ పోయమన్నాడు. ఇదిగో ఎనిమిది కేజీలు ఎనిమిదిన్నర అయితే పోసినప్పుడు కడిగి శుభ్రంగా పెట్టుకుందాం.
ఇంకా ఈ విధంగా అయితే వాటర్లు అయితే పట్టుకొని రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. వాటరు నానబెట్టుకోవాలి ఎసురు కాగేదాకా. ఆపవేంది ఇంకా.
ఇదిగో ఉల్లిపాయలు వేపుకున్న ఆయిల్లోనే గుడ్లు అయితే వేసాడు. వాటికి ఘాట్లు పెట్టుకొని ఇప్పుడు కొంచెం ఉప్పు, పసుపు, కారం వేద్దాం. కొంచెం పసుపు, కారం వేసి బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇవి గుడ్లు ఫ్రై అయితేనే బాగుంటాయండి టేస్ట్గా. ఉప్పు కారం వేసి పట్టుకు మెత్తగా ఈ విధంగా అయితే వేపుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే తీసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. అన్నీ తీసుకొని జాగ్రత్తగా ఊడిపోతాయి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఇందాక ఎక్కువ వేపేసుకున్నాము, అవే కొన్ని వేస్తాను. హోల్ గరం మసాలా రైస్లో వేసాం కదా, అవే ఇవి కూడా. కొన్ని మిరియాలు, రైస్లో మిరియాలు వేయలేదు, ఇప్పుడు వేసాను, తెరులుతుంది చూసారా. ఇప్పుడు రైస్ అయితే వేసుకుంటాం. అదిగో రైస్ అయితే శుభ్రంగా వాటర్ ఉంచేసి ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే కొన్ని వేసుకుందాంలే దీంట్లో. అన్నీ శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంత ఎక్కువ వద్దులండి, ఎందుకంటే అదే స్మెల్ వస్తుంది ఉంటుంది, తక్కువ వేసుకోవాలి దీనికి. ఇప్పుడు టమాటా పేస్ట్ అయితే వేసుకుందాం. పచ్చివాసన పోయేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రైస్లో అయితే ఉప్పు వేసుకోవాలండి. మనం వాటర్ చూస్తే చాలా ఉప్పగా ఉండాలి. కొంచెం ఇందులో కూడా వేసుకోవాలి. గరం మసాలా ఒక స్పూను, ఇందాక ఒక స్పూన్ వేసా, ఇప్పుడు ఒక స్పూన్. మసాలా కొంచెం, ఎగ్ బిర్యానీ మసాలా లేదు అందుకే ఇది వేస్తాను. కొంచెం ధనియాల పౌడర్. ఇది పచ్చి వాసన పోయేలా బాగా ఫ్రై చేసుకోవాలి. పెరుగైతే వేసుకోవాలి.
పెరుగంతా గడ్డలన్నీ కరిగిపోయి ఆయిల్ పైకి తేలేలాగా ఫ్రై చేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడకాలి రైస్, ఇంకా ఒక టూ మినిట్స్ ఉండాలి. ఇదిగో చూడండి, బాగా ఫ్రై అయింది, ఆయిల్ అయితే పైకి వచ్చింది. ఇప్పుడు గుడ్లు అయితే వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అయితే ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదిగో ఈ గుడ్లు అయితే తీసుకోవాలి. కొంచెం గ్రేవీ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. మీకైతే అయితే పెట్టుకోవాలి. రైస్ వేసిన తర్వాత బరువు అవుతుంది, ఇప్పుడే పెట్టుకోవాలి. ఇదిగో సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇప్పుడు తీసి అయితే ఇందులో వేసుకుందాం రైస్. సగం రైస్ అయితే తీసుకొని వేసుకుందాం. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఆగాలి. అడుగునైతే కొంచెం గుజ్జు ఉంచాము, రైస్ వేసాము. కొంచెం అయితే ఇందులో కూడా వంచుకోవాలి. సగం అయితే అక్కడ తీసాము. కొంచెం food colour red, yellow, yellow అయితే గుడ్లు అయితే వేసుకుందాము. ఇదిగో కొంచెం కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ అయితే కొన్ని వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రైస్ వేసుకోవాలి. ఈ ఉన్న రైస్ అంతా వేసేసుకోవాలి ఒకేసారి. మళ్ళీ రైస్ అంతా వేసుకున్నాము. ఇప్పుడైతే మళ్ళీ కొంచెం కలర్ వేసుకుందాం. రెండు కలర్లు అయితే వేసుకోవాలి. గుడ్లు మసాలా మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఉన్నాయన్నీ మొత్తం వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా. రైస్ అయితే ఎర్రగా అయితే అయితే ఎక్కువ ఉడకబెట్టుకోకూడదు, ఇట్లా అయితే ఉడకబెట్టుకోవాలి. మళ్ళీ దమ్ వేసేసరికి ఇదైతే మెత్తగా అయిపోతుంది. ఇవి అయితే రైస్లోంచి తీసిన వాటరు అక్కడక్కడ ఉడకదు, అందుకు కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. ఇందాకైతే రెండున్నర కేజీ దాకా పట్టిందండి ఆయిల్. ఎనిమిది కేజీల రైస్కి ఎనిమిదిన్నర పోసాంలే. కొంచెం ఆయిల్ వేసుకుందాం పైన. ఇప్పుడైతే పేపర్లు పెట్టి ప్లేట్ అయితే పెట్టుకుందాం. ఇదిగో ఇద్దరు అయితే హెల్ప్ చేస్తున్నారు ఇద్దరు. ఇప్పుడైతే ఒక టూ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. దీనిపైన వెయిట్ అయితే పెట్టే వాటర్ పెట్టి పదిహేను నిమిషాలు ఆగి చూద్దాం. తీసి అయితే చూద్దాం రైసు. ఇదిగో వాటర్ పోయిందా లేదా ఇట్లా తీసి చూస్తే మనకు తెలిసిద్దండి. చూడండి, వాటర్ అయితే లేదు, అంతా అయిపోయింది. పర్ఫెక్ట్గా అయితే వచ్చింది రైస్, చాలా బాగుంది. అంతా మిక్సింగ్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. Lakshmi cooking channel please share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ వీడియో అయితే పూర్తిగా చూడండి.